నమస్తే. మీ ఇంట్లో లేదంటే మీ ఆఫీస్లో కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారా? అయితే ఈ జాగ్రత్తలు మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. చాలామందికి తెలిసినప్పటికీ కూడా ఇంకా తెలియని వారి కోసమే ఈ చిన్న నా ప్రయత్నం. కెమెరాలను ఏర్పాటు చేసుకునే ముందు సీసీ కెమెరాలలో వివిధ రకాలు ఉంటాయన్నమాట. వాటిలో వాయిస్, వాయిస్లెస్, వైరు, వైర్లెస్ వంటివి చాలా రకాల సీసీ కెమెరాలు ఉన్నాయి. మన ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఎటువంటి విభాగంలో అండ్ ఎటువైపు కానీ ఎక్కడ ఏ పొజిషన్స్లో కెమెరాలు యూజ్ చేసుకోవాలి, ఎన్ని కెమెరాలు యూజ్ అవుతాయి అనేది కూడా ముందుగానే మనం ప్రణాళిక చేసుకుంటే కనుక it is very easy to installation. అలాగే కెమెరాతో పాటు ఇండోరా, అవుట్డోరా, లేకపోతే కనుక రూమ్సా, లేకపోతే ఇంకేదైనా సీక్రెట్ ప్లేసెస్లోనా అనేది కూడా మనం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యం అన్నమాట. అలాగే కెమెరా, ఈ సీసీ కెమెరాలలో వైరు, వైర్లెస్, అలాగే వాయిస్, వితౌట్ వాయిస్ కూడా ఉంటాయి. ఇందులోనే చాలా ఫీచర్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క కెమెరాకి ఒక్కొక్క ఫీచర్ ఉంటుంది. అన్ని క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత మాత్రమే వాటిని కొనుగోలు చేసి ఇన్స్టాలేషన్ చేసుకోండి.